Welcome to A B P Desam. Y C P ప్రకటించిన అసెంబ్లీ అభ్యర్థులకు సంబంధించిన జాబితాలో అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి రెండవ జాబితాలోనే, అంటే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మొట్టమొదటిసారిగానే స్థానం దక్కించుకున్నటువంటి అభ్యర్థి p Gannavaram S C reserved reserved నియోజకవర్గానికి సంబంధించినటువంటి విప్పర్తి వేణుగోపాలరావు ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. ప్రస్తుత రాజకీయ పరిస్థితులపై, నియోజకవర్గంలో ఉన్న పరిస్థితులపై ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ABP Desam. సార్ నమస్కారం.
నమస్తే సార్.
p gannavaram నియోజకవర్గంలో అంటే వైసీపీ ప్రకటించిన అంబేద్కర్ కోనసీమ జిల్లాలో వైసీపీ ప్రకటించిన అభ్యర్థుల జాబితాకు సంబంధించి మొట్టమొదటిసారిగా మీరు స్థానం దక్కించుకున్నారు. అంటే జగనన్న మీపై ఉంచిన నమ్మకానికి ఏంటంటారు కారణం?
నమ్మకం అంటే నేను రెండు వేల పన్నెండు నుంచి కూడా పార్టీలో ఉన్నానండి. పార్టీ ఆవిర్భావం నుంచి కూడా అప్పుడు కోఆర్డినేటర్గా చేయడం జరిగింది p gannavaram నియోజకవర్గానికి. తదుపరి జడ్పీటీసీగా ఎన్నికై p gannavaram నుంచి జిల్లా పరిషత్ చైర్మన్ కూడా చేయడం జరిగింది సార్ నన్ను డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఆయన నా మీద ఒక నమ్మకంతో నన్ను ఈ స్టేజ్ వరకు తీసుకొచ్చి ఇటువంటి ఉన్నత స్థానంలో కూర్చోబెట్టడం జరిగింది.
అప్పటికే ఆయన చిట్టన్న అని ముద్దుగా పిలుచుకునేటువంటి ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు ఉన్నారు. ఆయన్ని పక్కన పెట్టి vipparthi venugopal rao గారు, ఆయన అప్పటికే జడ్పీ చైర్మన్గా ఉన్నారు. ఏంటి అంత మీకు ఆయనకి ఉన్నంత బాండింగ్ ఏంటి?
బాండింగ్ అంటే ఏం లేదండి, సర్వీస్, పార్టీకి డెడికేటెడ్గా పనిచేయడం, పార్టీ సిద్ధాంతాలని ప్రజల్లోకి తీసుకెళ్ళడం, ఆయన చేపట్టినటువంటి సంక్షేమ పథకాలని ప్రజలకి అందుబాటులో ఉండేటట్టుగా చేయడం, పార్టీకి ఒక నిబద్ధతతోటి ఆయన ఎలాగైతే అవినీతి రహిత పాలన చేస్తున్నాడో ఆయన అడుగుల్లో అడుగులు వేసుకుంటూ మేము కూడా అటువంటి అవినీతి రహిత పాలనే చేశాను నేను జిల్లా పరిషత్తులోని. అది అందరికీ తెలిసిందే, ఓపెన్. అతిపెద్ద తూర్పుగోదావరి జిల్లా ఇది, రాష్ట్రంలోని అరవై నాలుగు మండలాలు ఉన్నటువంటి జిల్లా ఇది. అటువంటి జిల్లాకి నేను జిల్లా పరిషత్ చైర్మన్గా చేస్తూ ఎటువంటి మరక లేకుండా ఈ రోజు వరకు రెండున్నర సంవత్సరాలు చేసుకుంటూ వచ్చాను. అదే నా నిబద్ధత.
మౌలిక వసతులకు సంబంధించి p gannavaram నియోజకవర్గాన్ని ఒకసారి పరిశీలిస్తే ప్రధాన అంటే నియోజకవర్గ ప్రధాన కేంద్రమైనటువంటి పి గన్నవరంలోనే రోడ్లు అత్యంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. అంటే గతంలో చేసిన అంటే ఇప్పుడు ఎప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి చిట్టిబాబు పాలనలో ఫెయిల్ అయ్యారని అనుకోవచ్చా?
ఇంకా గతం గత ఇంక జరిగిపోయిన దాని గురించి మనం ఎక్కువ మాట్లాడుకోవడం కూడా అంత మంచిది కాదు. ఒక వ్యక్తుల గురించి అది కూడా మంచిది, నా పాలసీకి ఎగ్నెస్ట్ అది. ఒకటి ఏంటంటే ఫేజ్డ్ మేనర్లో మనం జరగవలసింది చూసుకుని ఇక నుంచి మీ ఆశీస్సులతోటి, భగవంతుడి ఆశీస్సులతోటి, మా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతోటి ఎమ్మెల్యేగా కానీ నేను ఎన్నికైతే ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యతగా రోడ్లు బాగు చేయడానికి నేను అత్యధిక ప్రాధాన్యత కేటాయిస్తాననేసి మీకు తెలియపరుస్తున్నాను.
ఇంకో విషయం సార్, మీరు ప్రధానంగా ఇక్కడ ఓ పక్కన వైనతేయ, ఓ పక్కన వశిష్ట, ఈ నదీ పాయలు ఉన్నటువంటి ప్రాంతం పి గన్నవరం నియోజకవర్గం.
అవును,
ఇక్కడ కరకట్టలు అనేది చాలా కీలకమైన ప్రాంతం.
అవునండి.
అంతేకాకుండా కొన్ని గ్రామాలకు రాకపోకలు సాగించాలంటే నావలే దిక్కు వరదల సమయంలో. దీనికి ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అది గోదావరికి ఫ్లడ్స్ అనేది it is a perennial river, జీవనది. మన గోదావరి నది జీవనది. ప్రతి సంవత్సరం కూడా నాలుగు మాసాలు మనకి వరదలు సంభవిస్తాయి. రేపు జూన్ ఒకటో తారీఖు నుంచి జనరల్గా మనకి జూలై ఆగస్టులో ఎక్కువ వరదలు వస్తూ ఉంటాయి. దాన్ని ఎవరూ కూడా అది జియలాజికల్ కండిషన్, అది దాన్ని ఎవరు కూడా నియంత్రించడానికి సరిపోము. కానీ వాటి నుంచి ఉపశమనం ఎలా పొందాలన్నది మనం ఏర్పాటు చేసుకోవాల్సినది. నదీ కోత నివారణకి మనం కొంత గ్రాయిన్స్ నిర్మాణం చేయడం, పిచ్చింగ్ అండ్ రివెట్మెంట్ అని స్టోన్ తోటి మనం ఈ ఎడ్జెస్ని ప్రొటెక్ట్ చేసుకుంటే కొంచెం మనకి నదీ కోత నివారణ అరికట్టవచ్చు. ఇది వరలో కూడా మేము డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా సుమారు ఆరు వందల కోట్లు వెచ్చించి మహానుభావుడు కరకట్టలో ఎత్తు పెంచడం, అలాగే వెడల్పు పెంచడం, ఈ ప్రొటెక్షన్ వర్క్స్ కూడా మేము చే టేకప్ చేయడం జరిగింది. ఆ వర్క్స్ టేకప్ చేసినప్పుడు నేను కూడా ప్రధాన పాత్ర అందులో ఒక ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా, ఒక డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా కూడా నేను పాత్ర పోషించడం జరిగింది.
మీ రాజకీయ ప్రత్యర్థి విషయానికి వస్తే కనుక మొట్టమొదట ఇక్కడ పి గన్నవరం సంబంధించి కూటమి నుంచి టీడీపీ అభ్యర్థిగా సరిపెల్ల రాజేష్ని ప్రకటించారు. తర్వాత ఆయన్ని కాదని జనసేనకు కేటాయించారు. ఇది ఎలా చూడొచ్చు?
అది ఆ కూటమి యొక్క నిర్ణయం, అది అది మనకు అనవసరం, అప్రస్తుతం కూడాని. వారు కింద మీద పడి ఏదో ఢిల్లీ వెళ్ళి, ఢిల్లీ నుంచి హైదరాబాద్ వచ్చి, హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చి అలా తిరిగి తిరిగి జనసేన క్యాండిడేట్ని ఫైనలైజ్ చేసుకున్నారు. అది మాకు పెద్ద ప్రత్యర్థి కాదని నేను అనుకుంటున్నాను.
రెండో జాబితాలోనే మీరు సీటు దక్కించుకున్నారు. మరొక ప్రత్యర్థి అయినటువంటి జనసేన నుంచి కూటమి నుంచి పోటీ చేస్తున్నటువంటి గిడ్డి సత్యనారాయణ మరో పార్టీగా ఆయన మీకు ప్రత్యర్థిగా ఉన్నారు. ఆయన కొంచెం ఆలస్యంగా టికెట్ తెచ్చుకున్నారు. ఇది మీకు ప్లస్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయా?
ప్లస్ మైనస్ అది వాళ్ళ టికెట్ అది మాకు ఏమీ సంబంధం లేదండి. మాకు మా జగన్మోహన్ రెడ్డి గారు టేకప్ చేసినటువంటి సంక్షేమ పథకాలు, ఆయన style of functioning of activities, ప్రజలకి ఏ విధంగా ఆయన పరిపాలన అందిస్తున్నటువంటి అది, ఇవన్నీ కూడా అవే మాకు పాజిటివ్స్. వాళ్ళు పెద్ద ఇదేం కాదు, మాకు ప్రజా మద్దతు ఎక్కువ ఉంది. ప్రజల నుంచి విపరీతమైనటువంటి మద్దతు ఉన్నది మా పార్టీకి, మా అధ్యక్షుడికి, మా అభ్యర్థులందరికీ కూడా ప్రజా మద్దతే. మేము ప్రజలతోటే మాదంతా మమేకమై ఉంటాం మేము ఎక్కువ.
మరి కూటమి నుంచి ముఖ్య నాయకుల కాడ నుంచి కార్యకర్తల వరకు ఈ అరాచక పాలనను గద్దె గద్దె దింపాలి, ఈ సైకో ముఖ్యమంత్రిని గద్దె దింపాలన్న నినాదాన్ని పైకెత్తుకున్నారు. మీరేమంటారు దాని గురించి?
అది ఫాల్స్ స్టేట్మెంట్ అండి అది. It is far away from truth, సత్య దూరమైనటువంటి స్టేట్మెంట్. అరాచకం ఎక్కడ జరిగింది? అరాచకం ఏ విధంగా జరిగింది? ఆయన సంక్షేమం చేయడం అరాచకమా, లేక ఇచ్చినటువంటి నూటికి నూరు పాయింట్లని ఆయన ఫుల్ఫిల్ చేయడం అరాచకమా? ఏ విధమైన అరాచకం జరిగింది? ఎక్కడా ఎవరు మిడిల్ మ్యాన్ లేకుండా డైరెక్ట్గా బటన్ నొక్కి లబ్ధిదారుడికి వెళ్తుంది కదా. ఏదైనా ప్రతిఫలం అంతా లబ్ధిదారుడికి దక్కుతుంది తప్పించి పూర్వం జన్మభూమి కమిటీ లాంటివి ఏమీ లేదే. ఎవరు మిడిల్ మ్యాన్ ఎవరో లేడే, ఇందులో మధ్యలో తినేయడానికి ఎవరో లేరే, డైరెక్ట్గా వెళ్తుంది. ఆయన అక్కడ బటన్ నొక్కుతున్నారు, ఇక్కడ లబ్ధిదారుడికి అకౌంట్లో పడుతుంది. ఇంకెక్కడ జరిగింది అరాచకం? తప్పండి అది. ఏమీ అనలేక ఏదో మాట్లాడాలన్న ఉద్దేశంతో మాట్లాడడం తప్పించి కళ్ళబొల్లి కబుర్లు అది తప్పు. ప్రజలకు తెలుసు, they know well.
ఇది రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీ గురించి ఒక ప్రశ్న అడుగుతున్నాను మిమ్మల్ని.
చెప్పండి.
ఈ వైసీపీ పాలనలో దళిత సంక్షేమ పథకాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఎత్తేశారు అని కూటమి నుంచి గట్టిగా విమర్శలు అయితే ఎదురవుతున్నాయి. దీన్ని ఎలా తిప్పికొడతారు?
పలానాది ఎత్తేసారని చెప్పమనండి స్పెసిఫిక్గాని.
అంటే ఎస్సీ సప్లాన్ కూడా లేపేశారు అంటున్నారు.
లేదు లేదు లేదు, ఏ మీ అందరం ఎస్సీసీనే కదా, ఎక్కడ లేపేశారు? ఏం చేశాడు ఆయన? ఎస్సీస్కి బీసీస్కే కదా ఆయన ఎక్కువ చేస్తుంట. ఎస్సీని ఎవరినన్నా రాజ్యసభకు పంపించారు ఎవరన్నా? ఇంతవరకు మీరు చరిత్రలో ఒక షెడ్యూల్ క్యాండిడేట్ని రాజ్యసభకు పంపినటువంటి ఇష్యూ ఎక్కడన్నా ఉందా? వల్ల బాబురావు గారు మీ పాయకరావుపేట దీదాన్ ఎమ్మెల్యే, ఆయన్ని రాజ్యసభకు పంపించారు. మన బోస్ గారు, మన మన జిల్లాలో చెప్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు చెప్తున్నా, బోస్ గారు ఉన్నారు, ఆయన బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఆయన రాజ్యసభకు పంపించారే.
కృష్ణ
రాజ్యసభ అంటే ఎటువంటిదండి అది? అత్యున్నత స్థానం రాజ్యసభ అంటే మన భారతదేశంలో అత్యున్నత స్థా సభ అన్నమాట అది. ఆ సభకు పంపించారు. ఎవరు పంపించారు? ఇతను పంపించాడా? ఇతని మంత్రివర్గంలో ఒక ముస్లిం ఉన్నాడా? ఒక ఎస్టీ క్యాండిడేట్కి ఎస్టీలకి ఎవరికైనా ఇచ్చాడా? మీరు తీసి చరిత్ర తిరిగేసి చూడండి, ఎప్పుడు ఇవ్వలేదే ఇతను. ఓన్లీ స్టేట్మెంట్స్ ఇస్తాడంటే అతను ఇప్పుడు స్టేట్మెంట్స్కే పరిమితం, అతను దేని పని చేయడు.
అయితే ఎన్నికల్లో సంక్షేమ పథకాలు, జగనన్న అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలు వైసీపీని why not one seventy five దిశగా తీసుకెళ్లే అవకాశాలు ఉన్నాయా?
ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు why not one seventy five తీసుకెళ్లే దిశగానే వెళ్తుందండి.
p gannavaram నియోజకవర్గంలో ప్రత్యర్థి అయినటువంటి గిడ్డి సత్యనారాయణను vipparthi venugopal rao గారు వైసీపీ అభ్యర్థి ఎలా ఎదుర్కోబోతున్నారు, ఎలా ముందుకెళ్తున్నారు?
ఎదుర్కోవడానికి ఏం లేదండి, మేము మామూలుగా ప్రజల దగ్గరికి వెళ్తున్నాం. మా ముఖ్యమంత్రి ఫేమే మాకు, ఆయన యొక్క ఇదే ఆ ఇమేజ్ తోటే వెళ్తాం మేము. ఆయన చేసినటువంటి సంక్షేమ పథకాలు, ఆయన చేస్తున్నటువంటి పరిపాలన, అదే మేము ప్రజల వరకు వెళ్తాం. ప్రజలు ఆదరిస్తున్నారు మాకు. మాకు వాళ్ళు ప్రత్యర్థులు కాదు, కూటమి పెద్ద ఇది కాదు. ఏ ఒక్కరిగా రావచ్చు కదా, కూటమిగా రావడం ఏంటి? మేము ఒక్కరిగా వెళ్తున్నాం కదా, ఒక్కరిగా రావచ్చు కదా, కూటమిగా రావడం ఏంటి? అది కరెక్ట్ కాదు. అది
సింహం సింగిల్గా వస్తుందంటారా?
అంతే కదా, మీకే అదే ప్రూఫ్ అది.
అయితే ఈ ముఖ్యంగా p gannavaram సంబంధించి మీరు ఎన్ని వేల ఓట్ల మెజార్టీతో గెలవబోతున్నారు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా కిందటి ఎలక్షన్ల కన్నా ఎక్కువే వస్తుందనేసి నేను అనుకుంటున్నాను. నేను
చివరిగా సార్, ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే అయినటువంటి కొండేటి చిట్టిబాబు కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ నుంచి ఇక్కడ అభ్యర్థిగా మీతో పాటు ఉన్నారు. ఈ నేపథ్యంలో వైసీపీకి ఏమైనా నష్టం చేకూరే అవకాశం అయితే ఉందనుకోవచ్చా?
అసలు ఎటువంటిది లేదండి. అసలు అసలు ఆ గాలే ఉండదు మాకు.
అంటే షర్మిల కూడా వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టింది, దాని గురించి.
షర్మిల గారు మీటింగ్ పెడితే ఏమైపోద్దండి? ఏంటి ఆవిడ ఆవిడ యొక్క స్టేటస్ ఏంటి మీరే చెప్పండి. ఆవిడకి రాజకీయ జ్ఞా పరిజ్ఞానం ఎంత ఉంది? అసలు ఆ పార్టీ ఎక్కడుందండి? అది కాంగ్రెస్ పార్టీ ఎక్కడుంది? అది శ్మశానం. అది శ్మశానానికి రాజు ఎవరైనా ఒకటే.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఎక్కడా పెట్టలేని జగనన్న గారి మీటింగు ఓన్లీ p gannavaram నియోజకవర్గంలో పెట్టారు. ఏంటంటారు దీనికి కారణం ఏంటంటారు? మీ బాండింగేనా?
బాండింగ్ అని కాదండి, ఆయన కోనసీమలో
అంటే మీపై మీపై ఉన్నటువంటి ప్రేమ అనుకోవచ్చా?
ప్రేమ, అనురాగం, ఆప్యాయత నా మీద ఎక్కువే ఉంటుంది ఆయనకి, కాదని నన్ను దాన్ని మీతోటి ఏకీభవిస్తాను. కానీ ఆయన కోనసీమ జిల్లాలో ఓ పాయింట్లో పెట్టాలని అనుకున్నారు. ఆ పార్టీ నిర్ణయం ప్రకారం ఆయన p gannavaram నియోజకవర్గంలో అంబాజీపేట మండలం అంబాజీపేట సెంటర్లో పెట్టడం జరిగింది. అది ఎలా సక్సెస్ అయిందో కూడా మీ అందరికీ తెలుసు, మీడియా సోదరులందరికీ కూడా.
ఇదే మాట వాళ్ళు కూడా చెప్తున్నారు కదా సార్. కూటమి నుంచి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ కూడా ఇద్దరు కూడా ఇదే నియోజకవర్గంలో సభ, భారీ సభ పెట్టి వైసీపీని చిత్తు చిత్తుగా ఓడించాలనేసి వాళ్ళ నినాదం ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఇది ఏమైనా ప్రభావం చూపే అవకాశాలు మీపై ఉంటాయా?
నినాదం ఇస్తే ఇవ్వచ్చు, అది సభ పెట్టింది అటర్ ఫ్లాప్ కదా. సభ అటర్ ఫ్లాప్ మనందరికీ తెలిసిందే. అది
ఆయన ఇదే మాట అంటున్నారండి, వైసీపీ సభ ఫ్లాప్ అని.
కాదే, అది ప్రజా నిర్ణయం అండి. అది ప్రజలు చూశారు కదా, అందరూ అందరూ చూసిందే కదా. నేనేమి అదేమి టాయ్ కాదు, అదేం జేబులో పెట్టి దాచేయడానికి. మిట్ట మధ్యాహ్నం అండి, మిట్ట మధ్యాహ్నం ఒంటి గంటన్నర రెండు గంటలకి తీవ్రమైనటువంటి ఉష్ణోగ్రతలో ఎండలో ప్రజలు ఎలా వచ్చారు, వేలాది ప్రజలు తరలి వచ్చారు కదా, అది అందరూ చూసిందే కదా. నేను అనేది కాదు, వేణుగోపాలరావు అంటలేదు, అది ప్రజలందరూ చెప్పేదే అది.
చివరిగా సార్, కీలక నియోజకవర్గమైన కీలక ఓటు బ్యాంక్ అయినటువంటి కాపు సామాజిక వర్గానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? అంటే కాపు నేస్తం ఇటువంటి కూడా పథకాలు కొన్ని మీ ప్రభుత్వం అమలు చేసింది కదా, ఇప్పటికే ఇక్కడ జనసేన నుంచి అభ్యర్థి ఉన్నాడు, మీ తరపు నుంచి ఏం చెప్పదలుచుకున్నారు?
అవును, అవునండి. జనసేన నుంచి అభ్యంతరం ఉన్నంత మాత్రాన్ని కాపులందరూ అటు వెళ్ళిపోతారని మీరు అనుకోకండి. కాపులు నాకు మంచి స్నేహితులు ఉన్నారు అందరూ, కాపులందరూ మాకు మంచి రిలేషన్ ఉన్నది కాపులతో, అది నో ప్రాబ్లం. కాపులందరూ మా వైపు ఉన్నారు. సర్టెన్ పర్సెంటేజ్ అటెండ్ అవ్వచ్చు, సర్టెన్ పర్సెంటేజ్ ఉండదు. ఎటు ఎక్కడైనా ఎప్పుడైనా మొత్తం అంతా గుత్తగుచ్చినట్టుగా ఉండదు కదా, కొంత పర్సెంటేజ్ అటు ఉంటుంది, కొంత పర్సెంటేజ్ ఇటు ఉంటుంది. మాకు కాపుల మద్దతు కూడా ఉందండి.
Thank you sir, all the best.
Thank you, thank you.
ఇది సంగతి, ఇది పరిస్థితి. p gannavaram నియోజకవర్గానికి సంబంధించి జగనన్న జగనన్న అందించినటువంటి సంక్షేమ పథకాలు మమ్మల్ని ఖచ్చితంగా విజయపదం వైపు నడిపిస్తాయని వైసీపీ అభ్యర్థి vipparthi venugopal rao చెప్తున్నారు. అదేవిధంగా ఆయన ఇక్కడ సుపరిచితుడై ఉన్నందున ఖచ్చితంగా తనకే ప్రజలు ప్రాధాన్యతనిచ్చి వైసీపీని గెలిపించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇది పరిస్థితి. abp desam నుంచి సుధీర్.